Welcome to Telugu Quotations. Please subscribe. పోయిన కాలం నీది కాదు, వచ్చే కాలం నీ అధీనంలో ఉండదు. ఈ సమయాన్ని ఏ మంచి చేయాలన్నా ఉపయోగించుకో. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడే నీడుంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడే సుఖాలు ఉంటాయి. సంపద వస్తే వాడే ఫోన్ మార్చుకో, ఉండే ఇల్లు మార్చుకో, అంతేకాని వ్యక్తిత్వాన్ని మార్చుకోకు. జీవితంలో ఓటమి అనేది కేవలం ఒక చిన్న సంఘటన మాత్రమే, అంతేకాని ఓటమే జీవితం కాదు. కష్టించి పనిచేసే వారికి విశ్రాంతిలోని ఆనందం తెలుస్తుంది. నిన్నటి చేదుని మరిచిపోగలిగితేనే నేటి తీపి రుచి తెలుస్తుంది. ఆస్తులు ఎక్కువ ఉన్నవారి కంటే ఆప్తులు ఎక్కువగా ఉన్నవారే అధిక సంపన్నులు. పుస్తకం గొప్పతనం అది మనకు అందించే విషయం మీద ఆధారపడి ఉండదు, అది మనకు అందించే ఆలోచన ప్రేరణ మీద ఆధారపడి ఉంటుంది. విజయాల నుంచి వినయాన్ని, అపజయాల నుంచి గుణపాఠాన్ని నేర్చుకున్న వారే గొప్పవారు. అడిగి తెలుసుకునేవారు ఐదు నిమిషాలు మాత్రమే అజ్ఞానంలో ఉంటారు. అడగని వారు జీవితాంతం అజ్ఞానులుగా మిగిలిపోతారు. నిన్న గడిచిపోయింది, రేపు ఏంటో తెలియదు. ఏం చేయాలన్నా ఈరోజే చెయ్యి. గతాన్ని ఆలోచిస్తూ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ వర్తమానాన్ని వృధా చేయకండి. నీవు ఎవరి వద్ద నుండి అయినా ఏమైనా తీసుకోవాలి అనుకుంటే ముందు నువ్వు ఇవ్వడం నేర్చుకో. జీవితంలో సగం బాధలు సరే అని త్వరగా, వద్దు అని ఆలస్యంగా చెప్పటం వల్లే కలుగుతాయి. ఎవరు ఏం చెప్పినా విను, కానీ మీ అంతరాత్మ ఏం చెప్తే అదే చెయ్యి. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు ఎవరూ లేరు. విలువలేని ప్రేమ చక్కెర లేని కాఫీ లాంటిది, ఎంత తాగినా తృప్తి ఉండదు. జీవితం ఎప్పుడు ఆనందంగా ఉంటుందో తెలుసా? మనకు ఉన్న వాటితో తృప్తిగా ఉండటం నేర్చుకున్నప్పుడు. జీవితం కన్నీళ్ళు, నవ్వులు, జ్ఞాపకాలు అంటూ ఎన్నో ఇస్తుంది. కన్నీళ్ళు ఇంకిపోతాయి, నవ్వులు మాసిపోతాయి, కానీ ఎప్పటికీ మిగిలిపోయేవి జ్ఞాపకాలే. ఓటమిని ఓడించడానికి కావాల్సింది ధైర్యం కాదు, ఓర్పు. విద్య, వివేకం, పరిజ్ఞానం అనేది బావిలో నీళ్ళ లాంటివి, వాడుతున్న కొద్దీ ఊరుతూనే ఉంటాయి. మంచి కోసం చేసే పోరాటంలో ఓడినా అది గెలుపే అవుతుంది. కురిసే వానకు స్వార్థం లేదు, పండే పంటకు స్వార్థం లేదు, నింగికి నేలకి లేని స్వార్థం మధ్య ఉన్న మనిషికి ఎందుకు? పుట్టినప్పుడు పట్టుకురాడు, పోయేటప్పుడు వెంట తీసుకుపోడు. మూడు నాళ్ళ ముచ్చట కోసం మోసాలు ఎందుకు, ద్వేషాలు ఎందుకు?
అవకాశం ఎందుకు చేయిజార్చుకున్నాను అని భవిష్యత్తులో బాధపడకుండా ఉండాలనుకుంటే ఈరోజే ప్రయత్నించాలి. మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించు. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది. కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది. కష్టం, బాధ అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. వీటన్నిటినీ అర్థం చేసుకునే మంచి మనసుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంత అయినా ప్రేమ కొండంత ఉండాలి. డబ్బులో పేదవారైనా గుణంలో శ్రీమంతుడై ఉండాలి. జీవితంలో మనం కలవాల్సిన వారిని కాలం నిర్ణయిస్తుంది. మనకు ఎవరు కావాలి అన్నది హృదయం నిర్ణయిస్తుంది. కానీ మనతో ఎవరుంటారు అన్నది మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. రెండు క్షణాలు నవ్వితేనే ఫోటో అందంగా ఉంటే, ఎప్పుడూ నవ్వుతూ ఉంటే జీవితం ఇంకెంత ఆనందంగా ఉంటుందో ఒకసారి గుర్తు చేసుకోండి. నిన్ను చూసి చిరునవ్వు చిందించే కళ్ళు ఎన్నైనా ఉండొచ్చు. కానీ నీకోసం కన్నీరు కార్చే కళ్ళు కొన్ని మాత్రమే ఉంటాయి. చిన్న చిన్న కారణాలతో వాటిని దూరం చేసుకోకండి. నిన్న అనుకున్నది సాధించలేకపోయానని బాధ వద్దు. నీకోసం భగవంతుడు నేడు అన్నది ఒకటి సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరోమారు ప్రయత్నించు. ఎన్నో అద్భుతాలను సాధించవచ్చు. కలిసి ఉండాలి అనుకునేవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. విడిపోవాలి అని ఆలోచించేవారు బాధ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. విమర్శించే వ్యక్తి ప్రతిసారి దిగజారుతాడు. విశ్లేషించే వ్యక్తి ప్రతిసారి ఎదుగుతాడు. ఎవరైనా వేలెత్తి చూపితే ఆగ్రహించకు. నీ మేలు కోరుకునే వారు ఒక్కరైనా ఉన్నారని ఆనందించు. గతం గురించి బాధపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకో. ఓటమి కూడా ఓదార్పునిస్తుంది అందరూ నీకు తోడుగా ఉంటే. విజయం కూడా వెక్కిరిస్తుంది ఎవరూ నీకు లేకుంటే. ఎవరైనా మనకి ఇచ్చేది తాత్కాలికమైనది. స్వయం కృషితో మనం సంపాదించుకున్నది శాశ్వతంగా మిగిలిపోతుంది. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, పక్షులా ఎగరగలుగుతున్నాడు, చిరుతలా పరిగెత్తగలుగుతున్నాడు. కానీ మనిషిలా బ్రతకడమే మర్చిపోతున్నాడు.
సమయం, పరిస్థితులు ఎల్లప్పుడూ మారుతూనే ఉంటాయి. చక్కని బంధం, మంచి స్నేహం ఎప్పటికీ మారవు. వానాకాలంలో కప్పలు బెకబిక అని అరుస్తాయి. కానీ తీయగా పలికే కోయిల తన సమయం కాదని మౌనంగా ఉండిపోతుంది. అలాగే మూర్ఖుల సభలో పండితుడనేవాడు మౌనంగానే ఉండిపోతాడు. హితంగా, మితంగా మాట్లాడలేకపోతే మౌనంగా ఉండటమే మేలు. అవసరం పుడితే వచ్చే బంధం, డబ్బు పెడితే వచ్చే అందం ఎక్కువ కాలం ఉండవు. గెలుపు నుంచి నేర్చుకోవడానికి పెద్దగా ఏమీ ఉండదు. ఓటమి నుంచి మాత్రం చాలానే నేర్చుకోవచ్చు. అన్నిటికంటే పెద్ద తప్పు ఏంటంటే మన అంతరాత్మ వద్దు అని చెప్పినా పరిస్థితుల ప్రభావం వల్ల మనకు నచ్చని పనులు చేయడమే. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయం అయినప్పుడే నువ్వు నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాన్ని ఎదిరిస్తేనే సంతోషం మన వశం అవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం బయటపడుతుంది. ఎన్ని చేతులు మారినా సెకండ్ హ్యాండ్ అని పిలవనిది ఏదైనా ఉంది అంటే అది కేవలం డబ్బు మాత్రమే. నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటే సంతోషంగానే ఉంటావు. నువ్వు బాధలో ఉండాలని కోరుకుంటే బాధల్లో ఉంటావు. ఏదైనా నీ మనసు పైన, నీ ఆలోచన ధోరణి పైన ఆధారపడి ఉంటుంది. యద్భావం తద్భవతి. నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట అపార్థమే అవుతుంది. మరిగే వేడి నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో, ఆవేశం ఉన్న మనిషికి పరిష్కారం కూడా అలాగే కనపడదు. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. జీవితం అనేది మనం నడిచే దారి లాంటిది. మనకి తోడుగా నడిచేవారుంటారు కానీ మనకి బదులుగా నడిచేవారు ఉండరు. మనమే నడవాలి ఎంత కష్టమైనా. అలిసే వరకు ఆడితే అది ఆట. గెలిచే వరకు చేస్తే అది యుద్ధం. చచ్చేంత వరకు బ్రతికితే అది జీవితం. చచ్చినా కూడా బ్రతికితే అది నీ మంచితనం అంటారు. Thank you for watching. Please subscribe friends.